పాఠశాలల అభివృద్ధి కోసం అప్పు చేసి ఖర్చు పెట్టిన బిల్లులు రాలేదని సర్కారు బడి గేటుకు తాళం వేశాడు కాంట్రాక్టర్. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గడికొప్పుల విజయ్, ఆమె భర్త గడికొప్పుల తిరుపతి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గేటుకు తాళం వేసి పురుగుల మందు డబ్బాతో గేటు ముందు నిరసనకు దిగారు. ఆడ ఏడ అప్పు చేసి స్కూల్ ట్రైనింగ్ హాల్లో ఎత్తో పాటు ఇక కొన్ని నిర్మాణాలు చేశామని, కానీ బిల్లులు రావడం లేదని వాపోయారు. అప్పిచ్చిన వారు ఇంటి మీదకి వస్తున్నారని ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. నిర్మాణం చేసి సంవత్సరం గడిచినా బిల్లు రాలేదని అన్నారు. నిర్మాణాలకు మొత్తం 28 లక్షల రూపాయల పైన ఖర్చు చేస్తామని, ఈ బిల్లులు వచ్చే వరకు కూడా స్కూల్ గేటు తాళం తీరని అన్నారు. అధికారులు బిల్లుకు మంజూరు చేసి ఆదుకోవాలని వేడుకున్నారు. ఇక అనంతరం పోలీసు వారిని అక్కడి నుంచి స్టేషన్ కుదరలించి పాఠశాల గేటు ఓపెన్ చేశారు.
అలాంటిది.
సార్, డైలింగ్ వాళ్ళు కట్టినాం, కరెంటు ఫిట్టింగ్ చేసినాం, రిపేరింగ్ చేసినాం, స్టంప్ కట్టినాం. 20 లక్షల పని సార్. అప్పు అంత అప్పు తెచ్చిన, అప్పు తెస్తే అప్పుల ఇంటికి వస్తారు. ఇప్పుడు తాళం వేసే పరిస్థితి వచ్చింది సార్. ఇక ఎవరి దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికైనా కలెక్టర్ దగ్గరికైనా ఎవరైనా కానీ మేము ఈ పథకం లేదంటారు, మన ఊరు మన బడి లేదంటారు సార్. ఇప్పుడు మాకు ఏం చేసే పరిస్థితి లేదు. అప్పులు నమ్ముతలేరు. రోజు 10 మంది అప్పుల వాళ్ళు వస్తారు సార్. ఇబ్బంది అవుతారు. మా బిడ్డ పెళ్లి చేయండి.
బిల్లులు అత్తలేవని నేను తాళం వేసిన సార్.
ఎంత రావాలి బిల్లులు? ఎంత రావాలి?
బిల్లు 18 లక్షలు రావాలి నా డైనింగ్ వాళ్ళే. 18 లక్షలు ఇది రావాలి, డైనింగ్ వాళ్ళ లాట్రూమ్ బాత్రూమ్ అవి రావాలి.
18 లక్షలు.
ఒక్క బిల్లు కూడా నాకు లేవలేదు. అప్పులో వచ్చి నన్ను బాగా భరించలేక నేను మందు గేటుకు తాళం వేసిన సార్.
అప్పుల వాళ్ళు ఇబ్బంది వాళ్ళు.
అప్పులో ఇబ్బందికి నేను భరించలేక తాళం వేసిన.
అది తేలే అది.
ఇప్పుడు ఏమంటావు?
నాకు బిల్లులు వచ్చేదాకా నేను గేటు తాళం వేస్తాను సార్.
ఎవరన్నా?